మీరు మాయ్ ప్రార్థన చేయాలని, కానీ నువ్వేం ప్రార్థన చేయకుండా పండుకుంటున్నావు అనుకో పిల్లరా, అంటే నీ నీతి శాస్త్రుల నీతిలాగా ఉందన్నమాట. ఏయ్ మీరేంట్రా ఆ టీవీలో సెల్ ఫోన్లో పిచ్చి చూస్తున్నారేంట్రా అన్నారు, కానీ నువ్వు చూస్తున్నావు అనుకో, అంటే నీ నీతి శాస్త్రుల నీతిలాగా మారిపోతుందని అర్థం. నా ప్రియ దేవుని బిడ్డలారా, మనం ఆదివారం ఆదివారం ప్రార్థనకి వెళ్ళాలి. అక్క ఏంటి నువ్వు ప్రార్థన మానేసావు అంటున్నావు, కానీ నువ్వేం ప్రార్థన మానేసావు అనుకో, అంటే నీ నీతి ఏంటి? శాస్త్రుల నీతి, పరిసయ్యుల నీతిగా మారిపోతుందన్నమాట. మనం ఉపవాసాలు ఉండాలి, ఉపవాస ప్రార్థన అంటే చాలా శక్తి ఉంది, బలం ఉంది, కనుక మనం ఉపవాసాలు ఉండాలి, ప్రార్థన చేయాలి అని చెప్పావు, అందులో సంఘంలో కలిసి చేయాలి అని ఎవరికో చెప్పావు, కానీ నువ్వేమో ఆ శనివారం ఉపవాస ప్రార్థన మానేసి ఇంటికాడ ఉంటున్నావు. అంటే నీ నీతి ఏంటంటే శాస్త్రుల నీతి, పరిసయ్యుల నీతి. ఇలాంటి నీతి ఉంటే దేవుని రాజ్యాన్ని స్వతంత్రించుకోలేవు. ఇలాంటి నీతి పనికిరాదు, పనికిరాదు. పరిచర్య చేయాలి, పరిచర్య చేయడం ఆశీర్వాదం అన్నావు, కానీ నువ్వేం పరిచర్య కనపడవు. అంటే నీ నీతి శాస్త్రుల నీతి అన్నమాట. చెబుతున్నావు కానీ చేయట్లా, చెబుతున్నావు చేయట్లేదు. నువ్వు చెప్పడానికే పనికి వస్తుంది కానీ నీ నీతి చేయటానికి పనికి రావట్లా. మనం దేవుని కోసం బ్రతకాలనుకుంటున్నావు అంటున్నావు, పిల్లలకి చెబుతున్నావు మనం దేవుని కోసమే బ్రతుకుదాం అంటున్నావు, కానీ నువ్వే లోకం కోసం బ్రతికేస్తున్నావు. అంటే నీ నీతి శాస్త్రుల నీతిలాగా మిగిలిపోతుంది అనమాట. ఆలోచన చేయండి నా ప్రియ సంఘమా, దేవుని పిల్లలారా, విశ్వాసులారా.